ఇదిగో దీనికి తినేసేయి. చూడండి ఇంకొకటి ఫ్రెండ్స్, మూట అయితే చాలా బరువుగా ఉంది. లోపలైతే మొలకలు వచ్చాయి జొన్నకాయలు చూడండి ఇదిగో.
హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజైతే మా సేనికి జొన్నలు ఇరపడానికని వెళ్తున్నాం. సో మా సేనికి వెళ్ళేసి జొన్నలు ఎలా విరుపుతారో ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తాం. ఫ్రెండ్స్, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు గనక నచ్చితే లైక్ చేయండి.
ఫ్రెండ్స్, కొన్ని వీడియోలు అయితే మా జొన్న చేను అనేది చూపిస్తుంటాను కదా, అక్కడైతే మేము ఈరోజు మా జొన్నకాయలు అయితే విరపడానికి అయితే వెళ్తున్నాము. సో మేమైతే ఈరోజు ఏ విధంగా విరుపుతాం అనేది వీడియోలో చూపించబోతున్నాము. వీడియోని స్కిప్ చేయొద్దు. ఫ్రెండ్స్, ఈ రెడ్గున్న ఫ్లవర్స్ ఎప్పుడైనా చూసారా? చూడండి చాలా బాగున్నాయి కదా, ఫ్లవర్స్ ఉన్నాయి కదా. ఇలా చేస్తే చాలా స్వీట్గా ఉంటుంది అనమాట ఈ ఫ్లవర్ చూడండి. ఫ్రెండ్స్, ఇది చూడండి మొత్తం నేలపాలైపోయింది అనమాట చోళ్ళు. మొన్న తుఫాన్ వచ్చింది కదా, మొంత తుఫాన్ అనేసి, దానివల్ల ఇలాగ అయిపోయింది అనమాట. ఇదిగో చూడండి కిందన మొత్తం పడిపోయింది అనమాట. చూడండి ఇదిగో ఇదిగో. అలాగే చూడండి ఇక్కడ కందులు కూడా ఉన్నాయి. ఇదిగో చాలా బాగుంటాయి కందులు కూడా. ఈ కందులు అయితే మేము ఇలాగే పచ్చి కూడా తినేస్తుంటాము. నాకు అలవాటే, తినేస్తుంటాను ఎప్పుడు కూడా. ఉడకబెట్టి తింటే నిజంగా స్వీట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదిగో చూడండి మొత్తం అనమాట మా జొన్న చేను ఇది చూడండి. ఇదిగో మా అమ్మ వాళ్ళు అయితే ముందునైతే విరుస్తున్నారు. ఇప్పుడు చూపిస్తాను అక్కడ వెళ్ళేసి. చూడండి ఇదిగో పూర్తిగా ఇదిగో ఎండిపోయింది అనమాట. ఇదిగో ఎండిపోయింది. ఇక్కడ విరుస్తున్నారు మా వాళ్ళు. కిందన అక్కడైతే మా తమ్ముడు వాళ్ళు అనమాట. సో మేమైతే ఇక్కడ ఇద్దరు. ఓయ్ ఏమైంది చూపించు తీసి. ఫ్రెండ్స్, ఇదిగో మేమైతే విరిచేసి తొక్క తీసి అయితే ఇక్కడ కూడబెడుతున్నాము ఒక చంచి దగ్గర అనమాట. సో ఇవి కూడబెట్టి మేమైతే తర్వాత అక్కడ తార్బన్ ఉందా అక్కడైతే పోస్తాము. ఓకే, సో ఇవంతా మొత్తం విరచాలన్నమాట ఈరోజు. అలాగే కింద కూడా మనవే ఇలాగా అక్కడి నుంచి అయితే తమ్ముడు వాళ్ళు చెప్పాను కదా ఇందాక అక్కడి నుంచి విరుస్తున్నారని. ఫ్రెండ్స్ చూడండి అక్కడి నుంచి ఇలాగ అయితే విరుచుకొని వచ్చాము ఇప్పుడు. ఎలా ఉంది, చేతులు నొప్పి పెడుతున్నాయా?
నొప్పిడుతున్నది.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు ఈ జొన్నకాయ విరిస్తేమో లోపలైతే మొలకలు వచ్చాయి జొన్నకాయలు. చూడండి, ఇదిగో మొన్న తుఫాన్ వచ్చింది కదా, ఆ తుఫాన్కి మొత్తం తడిచిపోయింది కదా. మబ్బులు అయితే మెల్లమెల్లగా స్టార్ట్ అవుతున్నాయి. మళ్ళీ వర్షం వస్తే ఇబ్బంది కదా, అందుకనేసి ఈరోజు ఎంత చల్లితే అంత విరుస్తాం. మళ్ళీ ఉండేవి రేపు ఎల్లుండి విరుచుకుంటాం. చూడండి, మేమైతే విరిచిన జొన్నకాయలు అయితే ఈ తార్బన్న పాచి అందులో పోస్తున్నాము అనమాట. ఎండ వస్తే ఎండుతాయి కదా కొంతవరకు అనేసి, సాయంత్రం అయితే ఇంటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ గోను సంచులు ఉన్నాయి కదా కవర్లు, అందులో పెట్టేసి అయితే ఇంటికి తీసుకెళ్తాము. కొద్దిగా లైట్గా ఎండిన తర్వాత ఈవినింగ్ ఇంటికి వెళ్ళేటప్పుడు మోసుకొని వెళ్తాము. చూడండి, అందులో అక్కడ రెడ్ షర్ట్ కనిపిస్తుంది కదా, తను మా అమ్మ అనమాట. అక్కడి నుంచి ఇలా విరుచుకొని అయితే వచ్చాము. ఇదిగో చూడండి మొత్తం ఇంకా ఇవి ఉన్నాయి. ఇదిగో అక్కడ విరుస్తున్న జొన్నలు మొత్తం ఇలా కూడబెడుతున్నాం అనమాట. ఇవైతే మేము కూడబెట్టేవి, ఆ కిందనైతే మా తమ్ముడు వాళ్ళు కూడబెడుతున్నారు. గరువు మొత్తం అయితే సగం విరిచేసాము. ఆ చివర్లో అయితే ఉన్నాయి కొద్దిగా, అవి అయిపోయాక ఈ కిందనైతే మావి ఉన్నాయి, ఇవి కూడా విర్చాలి. అయిపోయిందా పచ్చి జొన్న? ఏదో ఒకసారి చూపిద్దాంతే. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే కొద్దిగా పచ్చిగా ఉంది. మేమైతే ఇవి ఇంటికి తీసుకెళ్ళి కాల్చుకొని తింటాం అనమాట. ఉందా పట్టుకో. ఫ్రెండ్స్ మేమైతే ఈ సంవత్సరమే చాలా ఎక్కువ అయితే జొన్నలు వేసాము. ఏ ఇయర్ కూడా ఇంతగా వేయలేదు, ఇదే ఫస్ట్ అనమాట. చూడండి ఇది ఒకసారి, ఇక్కడైతే జొన్నలు మొత్తం తీసుకొచ్చి అయితే ఎలకలు ఈ విధంగా తినేసి ఇక్కడ ఇలా వదిలేస్తున్నాయి చూడండి. ఇదిగో ఇదిగో మొత్తం ఎలకలు అయితే మా జొన్న చేను మొత్తం పాడు చేస్తున్నాయి. ఇదిగో చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ చూపిస్తాను ఒకసారి చూడండి, వరుసగా అనమాట. ఇదిగో ఈ జొన్నకి తినేసింది చూడండి. ఇంకొకటి చూపిస్తాను, ఇదిగో దీనికి తినేసేయి చూడండి. ఇంకొకటి చూపిస్తాను, ఇదిగో దీనికి తినేసేయి. ఇంకొకటి చూడండి, ఇదిగో దీనికి కూడా తినేసేయి. ఆల్మోస్ట్ ఈ ఏరియా మొత్తం ఎలకలు అయితే తినేస్తున్నాయి చూడండి. ఇందాక చూపించాను కదా చూడండి, ఇదిగో ఇక్కడ దీనికి కూడా వదలలేదనమాట. ఇదిగో ఇదిగో చూడండి. ఇది ఫ్రెండ్స్ ఈ విధంగా మొత్తం నాశనం చేస్తున్నాయి జొన్న పంటని ఎలకలైతే.
ఒకేలా ఉంది.
అవి ఏ ఫ్లవర్స్ తెలుసా నీకు? బాగున్నాయి కదా, దగ్గరకు చూపించు.
ఫ్రెండ్స్ చూడండి, ఈ ఫ్లవర్స్ ఏంటో తెలిస్తే కామెంట్ చేయండి. ఆకలేస్తుందా?
కాదు,
నాకైతే ఫుల్గా దాహం వేస్తుంది.
వాటర్ లేదు, అయిపోయింది.
వాటర్ కూడా అయిపోయింది. ఫ్రెండ్స్ చూడండి, మేమైతే బత్తాయి పళ్ళు తిందామనేసి తొక్క అయితే తీస్తుంది చూడండి.
తీస్తున్నాను కష్టపడి అంటుంటే.
తిందాం. అవుతుందా?
ఇందా.
అమ్మ నాకు చిన్నది ఇస్తున్నావు కదా.
ఇందా. తిను, ఇది ఉన్నాయేమో రెండు.
ఫ్రెండ్స్ మధ్యాహ్నం అయితే 2 గంటలు అయింది. బాగా ఎండలో విరిచాం కదా, బాగా ఆకలేసేసింది. అదే మధ్యాహ్నం తినడానికి భోజనం కూడా తీసట్లేదు. ఆ వాటర్ అయితే తీసుకొచ్చాము, మొత్తం ఖాళీ అయిపోయింది అనమాట బాటిల్స్. అందుకే మా చేనులో ఉన్న బత్తాయికాయలు అయితే ఏరుకొని తింటున్నాం ఇప్పుడు. ఎలా ఉంది? పర్లేదా ఇప్పుడు?
పుల్లగా ఉంది.
అవును, పుల్లగున్నా మన కడుపు నిండుతుంది కదా. ఇది ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొన్ని ఉన్నాయి, అవి జొన్నలు విరిచేసాక మళ్ళీ ఇంటికి అయితే వెళ్ళిపోతాం సాయంత్రం. ఫ్రెండ్స్ చూడండి, ఆల్మోస్ట్ మా జొన్న చేను అయితే కంప్లీట్ అయిపోయింది. మొత్తం అయితే విరిచేసామన్నమాట. సో ఇప్పుడు విరిచినవి మొత్తం ఇంటికి అయితే పట్టుకెళ్తున్నాము.
అటు అనిపించింది.
ఫ్రెండ్స్ మూట అయితే చాలా బరువుగా ఉంది, మోసుకొని వెళ్తున్నాను. సుమారు ఒక 30 నుంచి 40 వరకు ఉంటుంది కేజీలు. ఫ్రెండ్స్ మోసుకొని అయితే వచ్చాము, చాలా బరువుగా ఉంది.
చేదా.
ఒక నిమిషం దించుతానండి.
మాకు పిల్లలు కాస్త ఇవ్వాలి కదా.
ఫ్రెండ్స్ మన వీడియో అయితే చూసారు కదా, మీకైతే తప్పకుండా నచ్చింది అనుకుంటున్నాము. నచ్చితే ఒక లైక్ చేసి అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోద్దు. అలాగే నెక్స్ట్ అయితే మరిన్ని కొత్త వీడియోతో కలుద్దాం.